ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురువుగారు మాకు డబ్బులు కావాలి, ఎలాగైనా డబ్బు రావాలి, ఏదైనా తేలికైన మార్గం ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. ఒక మంత్రంతోనూ అలాగే ఒక గుర్తుతో మనం పనిచేయచ్చు. మీరు చేతిలో ఇది శుక్రస్థానం అంటాం, ఇక్కడ ఇన్ఫినిటీ అంటే 8 లాగా ఇలా గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. రాసి తర్వాత మీరు దీనిని ఈ చేత్తో ఇంకో రెండో చేత్తో ఇలా రుద్దుకుంటూ ఓం భార్గవాయ నమః, ఓం భార్గవాయ నమః, ఓం భార్గవాయ నమః అంటే శుక్రుడి పేరు అనమాట. ఇలా మనం అనుకుంటూ ఉండాలి. ఇది ఇంట్లో కూర్చొని చేయవచ్చు, దీనికి నియమ నిబంధన అంటూ ఏమీ లేదు. మీరు ఎప్పుడైనా ఏ రోజునైనా ఎలాంటి స్థితిలో ఉన్నా చేయవచ్చు. ఇలా చేస్తూ ఉంటే మీకు డబ్బు అనేది దగ్గరకు వస్తుంది. అలాగే మీరు ఒక రకంగా చెప్పాలంటే వర్షంలో డబ్బు రావాలని కోరుకునే వారికి ఇది ఒక అద్భుతమైన ఉపాయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం.